Audio Jungle.
Hi friends, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు టాపిక్ ఏంటంటే చిన్నపిల్లల Uggu తయారీ విధానం ఈ వీడియోలో చూద్దాం. బయట షాపుల్లో సెర్లాక్ అలాంటి పిల్లలకు సంబంధించినవి దొరుకుతాయి, అవి వాడకండి. అందులో కెమికల్ ఖచ్చితంగా కలుస్తాయి, పిల్లలు అనారోగ్యానికి గురవుతారు. మన ఇంట్లో వాడే పదార్థాలు తీసుకొని పిల్లలకు Uggu తయారీ చేసుకోండి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలు బాగుంటే మనం బాగుంటాము. ఉగ్గుకు కావాల్సిన పదార్థాలు: కందిపప్పు, ఎర్రపప్పు, మినప్పప్పు, బాదం, జీడిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, పెసర్లు. ఇవన్నీ 100 గ్రామ్స్ తీసుకున్న. పల్లీలు మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇవి వాడితే మాత్రం పిల్లలు కొంతమందికి దగ్గులు వేస్తుంది ఖచ్చితంగా. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఓమా, జీలకర్ర, పావు కేజీ బియ్యం, రేషన్ బియ్యం, బాదం 15, జీడిపప్పు 15. బాదాము, జీలకర్ర కడగనవసరం లేదు, ఇవి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని మిక్సీ చేసుకోవాలి. మొత్తం కడుక్కోవాలి. ఇవి కడుక్కొని ఆరబెట్టుకోవాలి. అన్నీ కలుపుకోవాలి మంచిగా. 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. ఒక బట్టలు మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇవైతే మంచిగా ఆరబెట్టుకోవాలి. మేము ఎండలో ఆరబెట్టుకుంటున్నాము. ఎండాకాలం అయితే కింద ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. మేము చలికాలం కాబట్టి ఎండలో ఆరబెట్టుకుంటున్నాము. మంచిగా ఆరబెట్టుకోకుంటే ఖరాబ్ అవుతుంది. మంచిగా ఆరబెట్టుకోవాలి. మంచిగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకోకుంటే ఖరాబ్ అయిపోతుంది తొందరగా. మంచిగా పొడి పొడి కావాలి. ఇట్లా ఆరిన తర్వాత వేయించుకోవాలి. పెనమైనా సరే కడాయి అయినా సరే అందులో వేయించుకోవాలి. బాగా మాడిపోకుండా కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు వేపుకోవాలి. బాగా మాడిపోతే చేదొస్తుంది. కొంచెం గోధుమ కలర్ లాగా రావాలి ఇవన్నీ.
సిమ్లో వేయించుకోవాలి. మంచిగా వేగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన తర్వాత. కొంచెం వేయించుకున్న తర్వాత ఓమ, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు, బాదం వేసుకోవాలి. బాగా అన్ని మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని వేయించుకోవాలి. అయిపోయినాయి, మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా గోధుమ కలర్ వస్తట్టు వేయించుకోవాలి. ఒక ప్లేట్కి తీసుకోవాలి. వేయించుకున్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇది చల్లారిపోయిన తర్వాత ఇట్లా వేడిగున్నప్పుడు పడితే ఇట్లా గట్టిగా ముద్దలాగా వస్తుంది. చల్లగా అయిన తర్వాత వేయించుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం కొంచెం పోసుకొని స్టోరేజ్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా మెత్తగా పట్టుకోవాలి. కొన్ని నీళ్ళు పెట్టుకొని మసిలిన తర్వాత ఒక స్పూన్ వేసుకోవాలి ఇందులో.
గడ్డలు కట్టకుండా కలుపుకోవాలి. ఇట్లా ఉండలు ఉండలు ఉండకుండా కలుపుకోవాలి. మంచిగా ఉడకాలి వేడి వాటర్ అవి. ఉడకకుండా కడుపు నొస్తుంది పిల్లలకి. కొంచెం ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఉగ్గు రెడీ అయిపోయింది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం నెయ్యి వేసి పిల్లలకు తినిపించండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి Vinanya Thanusri Vlogs. Like and share, subscribe చేసుకోండి. మరికొన్ని వీడియోల కోసం వేచి చూడండి.